స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
ప్రపంచం మొత్తం మాటలతోనే నిండిపోయింది కదా. ఎక్కడ చూసినా అందరూ మాట్లాడ్డానికే పోటీ పడుతూ ఉంటారు. కానీ ఇలాంటి టైంలో అసలు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండటంలోనే ఒక అద్భుతమైన శక్తి దాగి ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం మౌనం యొక్క ఆ పవర్ గురించే తెలుసుకోబోతున్నాం. మౌనమంటే కేవలం శబ్దం లేకపోవడం కాదు, అదొక అంతులేని బలానికి మూలం. చూడండి, ఆచార్య చాణక్యుడు ఎంత అద్భుతంగా చెప్పారో. ఈ ఒక్క మాటతో మన ఇవాల్టి చర్చకు పునాది పడిపోయింది. కంట్రోల్ లేకుండా మాట్లాడడం వల్ల వచ్చే సమస్యలేంటో ఇది క్లియర్గా చెప్తుంది. అందుకేనేమో తెలివైనవాళ్లు ఎప్పుడూ మౌనాన్ని ఒక ఆయుధంగా వాడుకుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే మాట్లాడటం కొన్నిసార్లు మన బలహీనతగా మారే ప్రమాదం ఉంది. కాని మౌనంగా ఉండటం అదొక స్ట్రాటజిక్ అసెట్, అంటే వ్యూహాత్మకమైన ఆస్తిలాంటిది. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఏంటి? దాని గురించే ఇప్పుడు మనం లోతుగా పరిశీలించబోతున్నాం. సరే, మన ఈ ప్రయాణంలో మౌనం వల్ల కలిగే 6 ముఖ్యమైన లాభాల గురించి తెలుసుకుందాం. ముందుగా మాటను రెండు వైపులా పదనున్న కత్తితో ఎందుకు పోలుస్తారో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలోచించండి, మన మాటలు అచ్చం విల్లు నుంచి వదిలిన బాణంలాంటివే. ఒక్కసారి నోటి నుంచి బయటకొచ్చేస్తే వాటిని మళ్లీ వెనక్కి తీసుకోగలమా? అస్సలు తీసుకోలేం. అవి కరెక్ట్గా లక్ష్యాన్ని ఛేదించవచ్చు, లేదా అనుకోని నష్టాన్ని కూడా కలిగించవచ్చు. ఈ బాణమనే రూపకాన్ని ఇంకాస్త లోతుగా చూస్తే మన మాటలకు ఎంత పవరుందో అర్థమవుతుంది. ఒక్కసారి నోరు జారితే దానిని అదుపు చేయటం అసాధ్యం. దాని ప్రభావం మంచిదైనా చెడ్డదైనా చాలా కాలం పాటు ఉండిపోతుంది. ఓకే, ఇప్పుడుదాకా మాటల గురించి చూసాం. ఇప్పుడు మౌనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. మన సోషల్ లైఫ్లో అలాగే స్ట్రాటజిక్ సిచ్యువేషన్స్లో మౌనాన్ని ఒక పవర్ఫుల్ టూల్గా ఎలా వాడుకోవచ్చో తెలుసుకుందాం. ఒక గోలగోలగా ఉన్న మీటింగ్ని గాని క్లాస్ రూమ్ని గాని ఊహించుకోండి. అందరూ ఒకేసారి మాట్లాడుతుంటే ఎవరి మాట ఎవరికీ వినిపించదు. మొత్తం అటెన్షన్ అంతా డివైడ్ అయిపోతుంది. కాని ఒక్కసారిగా అంతా సైలెంట్ అయిపోతే ఆలోచించండి. క్లాస్ చెబుతున్న టీచర్ సడన్గా మాట్లాడటం ఆపేస్తే రూంలో ఉన్న అందరి అటెన్షన్ వెంటనే వాళ్ల మీదకే వెళ్తుంది కదా. అది మౌనంలో ఉన్న పవర్. అది వెంటనే అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంటుంది. The great సన్సూ చెప్పినట్లుగా వ్యూహాత్మకంగా పాటించే మౌనం ఒక శక్తివంతమైన ఆయుధం. అది మన ప్రత్యర్థిని ఇబ్బందికి గురిచేస్తుంది. మనం ఏమనుకుంటున్నామో వాళ్లు ఊహించలేక వాళ్ల సొంత ప్లాన్స్ మీద ఫోకస్ కోల్పోయి తప్పులు చేసే అవకాశం చాలా ఎక్కువ. సరే, బయటి ప్రపంచం నుంచి ఇప్పుడు మన లోపలి ప్రపంచంలోకి వెళ్దాం. మౌనం మన మైండ్కి క్లారిటీని ఎలా ఇస్తుంది, మన రిలేషన్షిప్స్ని ఎలా బలపరుస్తుందో ఇప్పుడు చూద్దాం. ఏదైనా మాట్లాడే ముందు బుద్ధుడు చెప్పిన ఈ 3 గేట్ల గురించి ఆలోచించడం చాలా ముఖ్యం. మనం చెప్పబోయే మాట 1, అది నిజంగా విలువైనదేనా? 2, అది ఇప్పుడు చెప్పడం అవసరమా? 3, దానివల్ల ఏమైనా తేడా వస్తుందా?
మౌనంగా ఉన్నప్పుడు ఈ ఆలోచనకు టైం దొరుకుతుంది. అప్పుడు అనవసరమైన మాటల్ని ఫిల్టర్ చేసి కేవలం అర్థవంతంగానే మాట్లాడగలుగుతాం. దీని వెనుక ఉన్న అసలు లాజిక్ ఇదే. ఎక్కువగా మాట్లాడటం వల్ల మన ఆలోచనా శక్తి తగ్గిపోతుంది. ఎందుకంటే ఆలోచించడం, మాట్లాడడం రెండూ ఒకేసారి పర్ఫెక్ట్గా చేయలేం. అదే మౌనంగా ఉంటే మన ఆలోచనల్ని ఒక పద్ధతిలో పెట్టుకుని వాటిని మరింత స్పష్టంగా మార్చుకోవచ్చు. దీన్ని డబ్బుతో పోల్చి చూస్తే వినడమనేది సంపాదించడం లాంటిది, మాట్లాడటం ఖర్చు పెట్టడం లాంటిది. వినడం ద్వారా మనం విలువైన సమాచారాన్ని, ఎదుటివాళ్ల నమ్మకాన్ని సంపాదిస్తాం. అదే అనవసరంగా మాట్లాడితే ఆ సంపాదించుకున్నదాన్ని ఖర్చు చేసినట్లే. ఇక మనం మరింత లోపలికి ప్రయాణిద్దాం. మౌనం మన మెంటల్ స్ట్రెంగ్త్ని ఎలా పెంచుతుంది? ఇతరుల అప్రిసియేషన్ కోసం ఎదురు చూడకుండా మనల్ని మనం స్ట్రాంగ్గా ఎలా నిలబెట్టుకోవాలో తెలుసుకుందాం. అసలు ఇంతకీ చాలామంది సైలెన్స్కి ఎందుకు భయపడతారు? దీని వెనుక ఉన్న కారణమేంటంటే ఒంటరితనం. ఎప్పుడూ అందరి అటెన్షన్లో ఉండాలి, వాళ్ల మెప్పు పొందాలి అనే కోరిక కూడా ఒక కారణం. మౌనం ఒక అద్దంలాంటిది. ఆ నిశ్శబ్దంలో మనతో మనమే కనెక్ట్ అవుతాం. మన నిజ స్వరూపం మనకు కనిపిస్తుంది. అప్పుడు ఇతరుల అభిప్రాయాలతో సంబంధం లేకుండా మనపై మనకొక బలమైన కాన్ఫిడెన్స్ ఏర్పడుతుంది. ఇక చివరిగా ఒక ప్రాక్టికల్ అప్లికేషన్ చూద్దాం. Negotiations లాంటి వ్యూహాత్మక పరిస్థితుల్లో మౌనాన్ని వాడుకుని ఎలా పైచేయి సాధించవచ్చో పరిశీలిద్దాం. మౌనం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మనం మాట్లాడకుండా ఉన్నప్పుడు మన బలాలేంటో బలహీనతలేంటో అవతల వాళ్ళకి తెలియదు. దీనివల్ల మన చుట్టూ ఒక మిస్టీరియస్ వాతావరణం క్రియేట్ అవుతుంది. అప్పుడు ఎదుటివాళ్లు మనల్ని అంత సులభంగా అంచనా వేయలేరు, మనల్ని మ్యానిపులేట్ చేయలేరు. ఉదాహరణకు ఒక శాలరీ నెగోషియేషన్ను అనుకుందాం. మీకొక ఆఫర్ ఇచ్చారో, మీరు వెంటనే సమాధానం చెప్పకుండా ఓ 10 సెకండ్ల పాటు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండండి. ఆ నిశ్శబ్దం అవతలి వాళ్లకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆ గ్యాప్ని భరించలేక వారే ఆఫర్ని పెంచడమో లేదా వాళ్ల దగ్గరున్న ముఖ్యమైన సమాచారాన్ని బయటపెట్టడమో చేస్తారు. ఒక్క మాట కూడా మాట్లాడకుండానే మనం అనుకున్నది సాధించాం చూసారా? సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం, మౌనం అంటే బలహీనత కాదు. అది ప్యాసివ్గా ఉండటం అంతకన్నా కాదు. అది మనం ఉద్దేశపూర్వకంగా తీసుకునే ఒక తెలివైన, శక్తివంతమైన నిర్ణయం. మనం ఈరోజు చర్చించుకున్న ముఖ్యమైన పాయింట్స్ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మౌనం అటెన్షన్ని గ్రాబ్ చేసే ఒక టూల్, అడ్వాంటేజ్ తీసుకోవడానికి ఒక స్ట్రాటజీ, మనసుని ఫోకస్ చేయడానికి ఒక మార్గం, నమ్మకాన్ని పెంచడానికి ఒక పునాది, ఇంకా మన సెల్ఫ్ రెస్పెక్ట్ని పెంచుకోవడానికి ఒక అద్దంలాంటిది. ఇక ఈ ఒక్క ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. శబ్దంతో పూర్తిగా నిండిపోయిన ఈ ప్రపంచంలో కేవలం నిశ్శబ్దంలో ఉన్నప్పుడు మాత్రమే మనం తెలుసుకోగలిగే ఆ శక్తివంతమైన నిజం ఏమై ఉంటుంది? ఆలోచించండి.